నమస్కారం, ప్రతిధ్వనికి స్వాగతం. రైతులకు ఆదాయం, ప్రజలకు ఆరోగ్యం, ఇందుకు అవకాశంగా సరికొత్తగా ప్రాచుర్యంలోకి వస్తున్న పాత సాగు విధానం ప్రకృతి వ్యవసాయం. అదే లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం కొన్నేళ్లుగా నేషనల్ మిషన్ ఆన్ natural farming పేరిట పెద్ద ప్రయత్నం చేస్తోంది. తెలంగాణ ప్రభుత్వం కూడా అందులో భాగం కాబోతోంది. సంప్రదాయ వ్యవసాయ పద్ధతుల్ని శాస్త్రీయ దృక్పథంతో పునరుద్ధరించి రసాయనాల బెడదలేని ఆరోగ్యకర ఆహారం, పర్యావరణ పరిరక్షణకు ప్రణాళికలు రూపొందించారు. రాష్ట్రంలో 60,000 ఎకరాలు, 480 సమూహాల్లో ఈ పథకాన్ని అమలు చేయడానికి సన్నాహాలు చేస్తున్నారు. అందుకోసం రెండేళ్లలో 2,481 కోట్లు వెచ్చించబోతున్నారు. ఈ ప్రయత్నాలు సరే, ఎదురయ్యే సవాళ్లేంటి, వాటిని ఎలా అధిగమించాలి, ప్రకృతి సేద్యం రేపటి రోజుల్ని ఎలా మార్చబోతోంది అనే అంశంపై నేటి ప్రతిధ్వని. చర్చలో పాల్గొంటున్న వారు విజయరామ్ గారు, సేవ్ స్వచ్ఛంద సంస్థ వ్యవస్థాపకులు, డాక్టర్ ఏవి రావు గారు, విశ్రాంత ప్రధాన శాస్త్రవేత్త. విజయరామ్ గారు, తెలంగాణలో 480 సమూహాల్లో 60,000 ఎకరాల్లో ప్రకృతి వ్యవసాయం అమలు చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. దీనివల్ల రైతులకు ఎటువంటి ప్రయోజనాలు కలుగుతాయి?
అందరికీ నమస్కారం. ఈ నిర్ణయం కేంద్ర ప్రభుత్వం తీసుకున్నందుకు సంతోషం. ఇది ఒక శుభ సూచకం. నేరుగా రైతులకి లబ్ధి జరగటానికి ముందు జరగవలసింది అవగాహన సదస్సులు నిర్వహించడం అనేది జరగాలి. ఆంధ్రప్రదేశ్లో ఇప్పటి నాయకులు ఒక 10 సంవత్సరాల క్రితం పాలేకర్ గారిని తీసుకొచ్చి ఈ సహజ విధానాన్ని, గో ఆధారిత వ్యవసాయం, సుభాష్ పాలేకర్ కృషిని ఇక్కడ అవగాహన కల్పించారు. దాని ఫలితాలు ఇప్పుడు ఇక్కడ జరుగుతున్నాయి ఆంధ్రప్రదేశ్లో. అలాగే తెలంగాణలో గత ప్రభుత్వాలు ఎప్పుడూ కూడా నేరుగా సుభాష్ పాలేకర్ గారి కార్యక్రమాలు చేయలేదు. కానీ భారత ప్రభుత్వం ఇన్ని వేల కోట్లు ఖర్చు పెట్టడం ఒక మంచి పరిణామం. కానీ అక్కడ తెలంగాణలో రాష్ట్రం ఇప్పుడు ఈ అవగాహన సదస్సులు కల్పించాలి. అంటే మన ముందు ఉన్న సవాళ్ళు భూతాపం పెరగటం, ఇది చాలా పెద్ద ఛాలెంజ్ మనకి. రెండు, ప్రస్తుత సమాజానికి, భవిష్యత్తులో సమాజానికి, భవిష్యత్ తరాలకి పోషక విలువలు, సూక్ష్మ పోషకాలు లేని ఆహారం, ఈ రెండు అతిపెద్ద సవాళ్ళు. దీనికి ఇప్పుడు తీసుకున్న నిర్ణయం చాలా మంచిది. కానీ క్షేత్రస్థాయిలో ఎక్కడ జరుగుతున్నవి అనే దాని మీద రైతులకు తీసుకెళ్ళి చూపిస్తే మేలు బాగా జరుగుద్దని ఇలా చేస్తున్న రాష్ట్రాల్లో కర్ణాటక, మహారాష్ట్ర, గుజరాత్లో ఈ సుభాష్ పాలేకర్ కృషి విధానం 3 లక్షల నుంచి 6 లక్షల రూపాయలు వాళ్ళు సంపాదిస్తున్నారు. ఇది ప్రత్యక్షంగా గత 2 నెలల క్రితం నేను ఆంధ్రప్రదేశ్, తెలంగాణ నుంచి 600 మంది రైతులు తీసుకువెళ్ళటం జరిగింది. ఇలా చూపించినప్పుడు ఆ మేలు అనేది ఖచ్చితంగా జరుగుద్దని నేను భావిస్తున్నాను.
రైట్ సార్. ఏవీరావు గారు, సేంద్రియ సేద్యం, ప్రకృతి సేద్యం, జీరో బడ్జెట్ farming ఇవన్నీ వేరువేరా? ఈ సంప్రదాయ వ్యవసాయం నుంచి ఇవి ఏ విధంగా భిన్నంగా ఉంటాయి?
నమస్కారం అమ్మ, చాలా మంచి ప్రశ్న వేశారు. ప్రకృతి వ్యవసాయము, సేంద్రియ వ్యవసాయము, అదేవిధంగా ఇప్పుడు జీరో బడ్జెట్, మన విజయరామ్ గారు చెప్పినట్టు జీరో బడ్జెట్ వ్యవసాయము, ఇవన్నీ కూడా వేరువేరు. వీటన్నిటిలో కూడా రైతుకి కావాల్సింది వ్యవసాయంలో వారికి మంచి ఉత్పత్తులు, విజయరామ్ గారు చెప్పినట్టు మంచి ఉత్పత్తులు, ఆరోగ్యకరమైన ఉత్పత్తులు చేయాలి. సో దీనిలో మొదటి మూడు ఉపయోగపడతాయి. ఏదమ్మా? ప్రకృతి వ్యవసాయము అంటే ఆర్గానిక్ వ్యవసాయము, ప్రకృతి ఆర్గానిక్ వేరు, అదేవిధంగా జీరో బడ్జెట్ వ్యవసాయం వేరు. వీటన్నిటిని కూడా డివిజను ఒక 4-5 వాటి మీద మనం చెప్పుకోవచ్చు. మొదటగా ఆర్గానిక్ వ్యవసాయం. ఆర్గానిక్ వ్యవసాయంలో మనము భూమి ఏదైనా సరే, భూమాత, ఈ అన్ని ఏ వ్యవసాయంలో చూసినా కానీ మనం ఆధారపడవలసింది ముఖ్యంగా భూమాత. భూమాతని మీకు ఎంత పుష్కర, మనకెట్లయితే అన్ని రకాలైన వివిధ రకాలమైన ప్రోటీన్స్ కానివ్వండి, ఇట్లాంటివి ఏవి కావాల్సిన మనిషికి ఆరోగ్యంగా ఎట్లా ఉంటాడో, భూమికి కూడా దాంట్లో కావలసినంత కార్బను అనేది మెయిను. అదేవిధంగా కావలసిన పోషకాలన్నీ ఉన్నప్పుడు మాత్రమే మనము వ్యవసాయంలో లాభసాటిగా చేసుకోగలం. సో దానికి చేయటం కోసము వీటన్నిటిని వివిధ రకాల వివిధ విధంగా చేస్తూ ఉన్నాం. సుభాష్ పాలేకర్ గారు, విజయరామ్ గారిని నన్ను క్షమించాలి, సుభాష్ పాలేకర్ గారు చెప్పేది అది కొత్త కాదు, మనము ఎప్పటి నుంచో ప్రతి రైతులు చేస్తున్నారు. నేను ఒక రైతు బిడ్డగా చెప్తున్నాను, శాస్త్రవేత్తగా తర్వాత చెప్తాను. 40-50 ఏళ్ల సంవత్సరాల కింద నుంచే మన వ్యవసాయం అనేది భూమికి ఏమి కావాలి అనేది రైతు సింపుల్లో చెప్పాలంటే మట్టి ఇట్లా నోట్లో పెట్టుకొని, అరే దీంట్లో ఇది తక్కువ ఉన్నది అందుకని అని ప్రతిదీ వచ్చేసేవాళ్ళు.
అవన్నీ కూడా మర్చిపోతున్నాం. దేనిలో అయినా సరే మీరు ప్రకృతి దాంట్లో వదిలిపెట్టి, ప్రకృతి దాంట్లో ఏం చేస్తారంటే ప్రకృతి నథింగ్ బట్ పోడు కల్టివేషన్. అంటే ఈ ట్రైబల్ పీపుల్ కానివ్వండి, ఎక్కడైతే హయ్యర్ ఎలివేషన్స్లో చేసేది వాళ్ళు ప్రకృతి వ్యవసాయము. ఇది సేంద్రియం కానివ్వండి, ఆర్గానిక్ వ్యవసాయం అనే దాంట్లో కూడా మనము ఎక్కువగా సేంద్రియ పదార్థాలు వాడే దాన్ని సేంద్రియ వ్యవసాయం అందాం. సో అది పాలేకర్ గారిది కూడా అదే సేంద్రియ వ్యవసాయమే. గోఆధారిత వ్యవసాయదారుల సంఘము, గో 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 మాత వ్యవసాయం అంటే అదే. ఏంటి, గో ఉత్పత్తులు యూజ్ చేసి భూమిని పుష్కలంగా పంటల కోసము కావలసిన ప్రతిదీ భూమిలో నుంచి మొక్కలకి ఇవ్వగలిగినదే మన గో ఆధారిత వ్యవసాయదారు, గో వ్యవసాయం, అదే సేంద్రియ వ్యవసాయం.
ఓకే రావు గారు.
సో ఆర్గానిక్ అని అన్నప్పుడు ఏమవుతుంది అంటే ఆర్గానిక్లో కొంచెం మార్పు వస్తుంది. ఏంటి, ఏదన్నా అవసరమైనప్పుడు ఇవాళ రేపు మంచి మైక్రోబ్స్ ఉన్నాయి, వాటన్నిటినీ ఐసోలేట్ చేశాము. అది అన్నిట్లో ఈ విధంగా అప్పుడు ఉన్నది భూమిలో కూడా ఉన్న పోషకాలు ఉన్నప్పుడు అవి కరెక్ట్గా మనకు కావాల్సిన పంటలకు అందించలేనప్పుడు మనం వీటిని యూటిలైజ్ చేసుకొని ఆర్గానిక్ ఫార్మింగ్లో వీటిని యూటిలైజ్ చేసుకొని వాటినికి ఏదైతే భూమిలో ఉన్నాయో అన్అవైలబుల్ ఫామ్లో ఉంటే అవైలబుల్ ఫామ్లోకి మార్చేందుకు మనం వాడవలసినవి ముఖ్యంగా ఉన్నాయి.
ఓకే ఏవి రావు గారు, మళ్ళీ మనం చర్చిద్దాం సార్. ఓకే సార్.
సో అట్లాంటి దాన్ని ప్రోత్సహించడం కోసమే మనకి హైదరాబాద్లో National Institute of
రావు గారు, మళ్ళీ మనం డిస్కస్ చేద్దాం సార్, ఫర్దర్ పాయింట్స్లో డిస్కస్ చేద్దాం sir.
Plant Management NIPHM health management అనేది ఉంది, NIPHM. So ఇట్లాంటి దాన్ని యూటిలైజ్ చేసి వాళ్ళు నత్రజని కావాలిస్తే ఏది వాడాలి, పొటాష్ కావాలిస్తే ఏది వాడాలి, భాస్వరం కావాలిస్తే ఏది వాడాలి, అలాగే మైక్రోన్యూట్రియంట్స్ కావాలిస్తే ఏది వాడాలి, ఈ ఫంగై ఏదైతే ఈ ఉన్నాయో ఈ మైక్రో ఆర్గానిజమ్స్ అని వ్యామ్ అంటారు, వీటన్నిటిని వీటిని యూటిలైజ్ చేసుకొని ఈ శాస్త్రీయంగా మొక్కకు కావాల్సిన అన్ని పోషకాలు అవైలబుల్ ఫామ్లో చేయగలిగినందుకు ఆర్గానిక్ ఫార్మింగ్లో చేస్తాం.
ఓకే రావు గారు. రైట్ సార్.
ఇక మనం కన్వెన్షనల్ వ్యవసాయం మీరు అన్నట్టు ఈ వ్యవసాయంలో దున్నుతాము.
సార్ మళ్ళీ మనం డిస్కస్ చేద్దాం సార్, వచ్చే పాయింట్స్లో డిస్కస్ చేద్దాం సార్ ఫర్దర్గా. రైట్ సార్. విజయరామ్ గారు, మీరు ఎంతో కాలంగా ప్రకృతి సేద్యం ఉద్యమకారుడిగా ఉన్నారు. అసలు మిమ్మల్ని ఈ దిశగా నడిపించిన కారణాలేంటి? ఈ ప్రయాణంలో మీ అనుభవాలేంటి?
ఇది నాకు ప్రేరణ స్ఫూర్తి సుభాష్ పాలేకర్ గారండి. అంతకుముందు నేను ఒక చిత్రకారుడిగా, ఒక మిఠాయి షాపు యజమానిగా ఉన్నాను. ఆయన కథనాలు విని భారతదేశంలో అన్ని రాష్ట్రాలు చూసిన తర్వాత అప్పుడు వ్యవసాయం నేర్చుకుని ఈ 16 సంవత్సరాల్లో వ్యవసాయం చేస్తున్నాను.
మన రెండు తెలుగు రాష్ట్రాల్లో, ముఖ్యంగా తెలంగాణలో సుమారు 65 లక్షల ఎకరాల వరిని పండిస్తున్నాము. మన రాష్ట్ర జనాభాలు ఎంత, అవసరాలు ఎంత అనేది చూసుకుంటే మనం నివసిస్తున్న భూమండలాన్ని, భూతాపాన్ని తగ్గించడానికి మనం అందరం కృషి చేయాలి. దీంట్లో మోనోకల్చర్ ద్వారా ఎక్కువ నష్టం జరుగుతుంది. ఏకవార్షిక పంటలు కాకుండా బహువార్షిక పంటల మీద మనం పనిచేయాలి. భూతాపాన్ని తగ్గించేది, జీవ వైవిధ్యాన్ని కాపాడేది, ఇంత భూగర్భ జలాల మీద ఒత్తిడి లేకుండా మనం 5 లేయర్ మోడల్ని గత 4 సంవత్సరాలుగా దీన్ని చాలా విరివిగా ప్రచారం చేస్తున్నాం. రెండు రాష్ట్రాల్లో చాలామంది రైతులు ఉన్నారు. ఏవి రావు గారు మీకు నమస్కారం. మీరు చూస్తాను అంటే మన తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో బెస్ట్ మోడల్స్ నేను చూపిస్తాను. ఎకరంలో 3 లక్షల ఆదాయాన్ని మేము చూపిస్తాము. మనం అందరం కలిసి భూతాపాన్ని తగ్గించే పనిలో గో ఆధారిత వ్యవసాయంలో పాలేకర్ గారి ఇన్నోవేషన్ 5 లేయర్ మోడల్ ఇది నా వ్యవసాయ క్షేత్రంలో కూడా ఉంది. కృష్ణా జిల్లాలో తరకటూరు గ్రామం దగ్గర ఉన్నది ఆంధ్రప్రదేశ్లో, అలాగే తెలంగాణలో వికారాబాద్ జిల్లాలో ఉంది. బెస్ట్ మోడల్స్ మనకి భాగ్యనగరం చుట్టూ శంకరపల్లిలోను మీరు చూస్తానంటే నేను చూపిస్తాను. అలాగే 3 లక్షల ఇన్కమ్ మొదటి సంవత్సరమే చూపిస్తాము. ఇది ఓపెన్ ఛాలెంజ్. ఇలా చూస్తే సిద్ధాంతాన్ని నమ్ముతారు. ఇది మనకు కావాల్సిన ఉప్పు తప్ప అన్నీ కూడా అదే భూమిలో పండించుకోవచ్చు, వరి తప్ప. అంటే మనం వరికి ఎక్కువ నీళ్లు పెడుతున్నాం, దాంట్లో 2% నీళ్లతోనే ఈ పంటలు పండించవచ్చు. మీరు రండి, నా పొలం చూడండి. నేను కేవలం మీ అంత అనుభవం లేకపోవచ్చు కానీ వ్యవసాయ రంగంలో మీ వయసులో, కానీ 16 సంవత్సరాలు చేసిన సిద్ధాంతాన్ని పాలేకర్ గారి వ్యవసాయం తప్ప ఈ సస్టైనబుల్ అంటే ఇది అహింసా మార్గంలో జరిగే సహజ వ్యవసాయం, Subhash Palekar వ్యవసాయం.
ఓకే సార్, విజయరామ్ గారు. Right sir. Okay sir. ఏవి రావు గారు, కేంద్రం ఆర్థికంగా కూడా సహకారం అందిస్తున్న ఈ national mission for natural farming దేశవ్యాప్తంగా ఎటువంటి స్పందన ఉంది? ఎన్ని రాష్ట్రాలు, ఎన్ని వేల ఎకరాలు ఇటుగా మారాయి?
ఇది చాలా బాగా స్పందన ఉందండి. ఇందాక విజయరామ్ గారు చెప్పినట్టు అన్ని రాష్ట్రాలు కూడా బాగా చేస్తూ ఉన్నాయి. మన రాష్ట్రాల్లో ఆంధ్ర ఇంత ముందు నుంచి కూడా చేస్తున్నారు, తెలంగాణ కూడా ఇప్పుడు చాలా బాగా చేస్తూ ఉన్నాము. సో ఈ ఏకరేజ్ అనేది చాలా పెరగబోతుంది. ఒక్క పాలేకర్ గారు అనేదే కాదు, మిగతాయి కూడా ఇప్పుడు రైతులు చాలా మట్టుకి సేంద్రియం వైపు మళ్లించుకొని ఏది అవసరమో అది చేస్తూ ఉన్నారు. విజయరామ్ గారు మన్నించాలి, పాలేకర్ గారు నేను ఒకే చాట చదివాము. వారు నేను చదువుకున్నప్పుడు కూడా నన్ను బాగా గుర్తుపడతారు. అది నేను మీ దాంట్లో ఒక్కటే అనేది ఏంటంటే పాలేకర్ గారే చేశారనేది అనొద్దు, మన రైతులు కూడా ఇంత ముందు నుంచి చేస్తూ ఉన్నారు. వీరు కూడా దాన్ని కొంచెం సూపర్ఫిషియల్గా మంచిగా చేశారు. గో ఆధారిత వ్యవసాయము అనేది తెలంగాణలో ఆల్రెడీ ఈ భారతీయ కిసాన్ సంఘ్ తరపు నుంచి కోన కోన మొత్తం అన్ని జిల్లాలకి వెళ్ళింది, అందరూ చేస్తూ ఉన్నాము. మీరు చెప్పింది 3 లక్షలు అనేది వస్తుంది అనేది కంపల్సరీ ఉందండి. అది కాకుండా కూడా కన్వెన్షన్లలో కూడా 50% కన్వెన్షన్ చేసి 10 లక్షలు వ్యవసాయం సంపాదిస్తున్నారు. మనం దాన్ని కూడా చూసుకుని మనకు అవసరమైంది చేద్దాము అనేది మీది మంచిదే, వేరే విధంగా కూడా మంచిది. చెడును తీసిపారేసి మంచి చేసుకుంటూ వెళ్దాము. మనం ఒక్కరిదే అనేది కాకుండా ఏది మంచి ఉందో అది తీసుకుని ఈ రైతాంగానికి మంచి సహాయం చేద్దామనేది మన ముఖ్య ఉద్దేశం అండి.
ఓకే రావు గారు. విజయరామ్ గారు, ఇప్పుడు ప్రభుత్వం తలపెట్టినట్లుగా తెలంగాణలో ప్రకృతి వ్యవసాయం అమల్లో ఎదురయ్యే సవాళ్లేంటి? వాటిని అధిగమించడానికి ఎటువంటి చర్యలు తీసుకోవాలి?
సవాళ్ళు అనేది కన్నా విలువ ఆధారిత వస్తువులు అనేది మనం నేర్పించాలి. మనం భూమిని వాడుకుంటున్నాం, వానను వాడుకుంటున్నాం, సూర్యుడిని వాడుకోవట్లేదు. ఇప్పుడు మేము ఇక్కడ ఒక 5 లేయర్లో సుమారుగా 500 కేజీలు టమాటాలు వచ్చినాయి మాకు తరకటూరులో, కృష్ణా జిల్లాలో. దాన్ని మార్కెట్ తీసుకెళ్ళాం అనుకోండి, 20 రూపాయలు లేదా 30 రూపాయలు, మా అయితే 40 రూపాయలు. కానీ అందరూ ఒకేసారి పచ్చి టమాటాలు, పండు టమాటాలు తినలేరు కాబట్టి దాన్ని డ్రయర్స్ తీసుకొచ్చి మేము దాన్ని పూర్తిగా డ్రై చేసాం. 70 కేజీల మాకు డ్రై టమాటా ఇప్పుడు అందుబాటులో ఉంది. ఈ దేశీ టమాటా ఇది. దీన్ని ఇప్పుడు మనం కూరల్లో వేసుకోవాలంటే గంట ముందు నానబెట్టుకుని చేసుకుంటే మనకి టమాటా కూర రెడీ అయిపోతుంది. ఇలా మనం విలువ ఆధారిత వస్తువులు, మునగాకు ఉంది, ఇంకా కొత్తిమీర ఉంది, మెంతికూర ఉంది, ఇవన్నీ డ్రయర్ చేసాం అనమాట. ఇలాంటి వస్తువులు ఈ బడ్జెట్లో కొంత కేటాయించాలి. 2, ప్రకృతి వ్యవసాయానికి ఎంత బడ్జెట్లు కేటాయించారు. గతంలో విష రసాయనాలకి సబ్సిడీలు ఇచ్చినట్టు ఎవరైతే ప్రకృతి వ్యవసాయం చేస్తున్నారో ఇలాంటి పెళ్ళిళ్ళు చేసుకుంటే, ప్రకృతి వ్యవసాయంతో పండించిన వాటితోనే పెళ్ళిళ్ళు చేసుకుంటే, మన్ కీ బాత్లో పిఎం గారు చెప్పారనుకోండి, ఫంక్షన్ హాల్ సబ్సిడీ ఇచ్చారనుకోండి, ఈ ఎంకరేజ్మెంట్ ఉంటుంది. ఇలాంటివి ఏమైనా ఇన్నోవేషన్గా చేసి దీన్ని సవాళ్ళు ఏం అక్కర్లేదండి, ఇలా ఎంకరేజ్ చేస్తే చాలు. ప్రతి కలెక్టర్ ఆఫీస్ దగ్గర ఇలాంటి వస్తువులు అందుబాటులో పెట్టడానికి ఒక చిన్న ప్లేస్, రైల్వే స్టేషన్లో, బస్ స్టేషన్లో ఇలాంటివి పెడతా ఉంటే వాళ్ళకు ప్లేస్ కేటాయిస్తూ ఉంటే ఖచ్చితంగా ముందుకు వెళ్తుంది, మూమెంట్ ముందుకు వెళ్తుంది. అంటే కామన్ మ్యాన్కి ఈ ప్రకృతి వ్యవసాయం చేసే వాళ్ళకి అనుసంధానం చేయటం చేయాలి. మేము హైదరాబాద్లో చేస్తున్నాము. ఇలా మేము 3.5 సంవత్సరాల నుంచి ప్రతిరోజు 500 మందికి మా వ్యవసాయ కార్యాలయంలో భోజనం పెడుతున్నాము. 4 రకాల వెరైటీస్తో భోజనం పెడుతున్నాము. మా ఎద్దుగానతో, మా కూరగాయలతో, మా ఆవు పెరుగుతో పెడుతున్నాము. అలాగే కృష్ణా జిల్లాలో మచిలీపట్నంలో పెడుతున్నాము.
Okay sir.
Right.
ఇలా కనెక్ట్ చేస్తే ఇది ముందుకు వెళ్తుంది.
ఓకే సార్. ఏవి రావు గారు, అయితే ఎంత చెప్పుకున్నా పూర్తిగా ప్రకృతి ఆధారిత వ్యవసాయం అంటే అది చిన్న విషయం కాదు సార్. విత్తనాలు మొదలు కలుపు నివారణ, చీడపీడలు మొదలు చాలా సవాళ్లు ఫేస్ చేయాలి. వీటన్నిటికీ పరిష్కార మార్గాలు ఉన్నాయంటారా?
అన్నీ ఉన్నాయండి. ఈ మధ్య స్టేట్ గవర్నమెంటు, సెంట్రల్ గవర్నమెంటు, అదేవిధంగా చాలామంది రైతులు, మీరు పొలసాని పద్మారెడ్డి గారు అని ఉన్నారు మన నల్గొండ డిస్టిక్లో, కుంకుడు దగ్గర నుంచి ఆయన అన్నీ తయారు చేసి మొత్తం చీడపీడల్ని ఎట్లా చేయాలి, ఆ చీడపీడలు రాకుండా ఏం చేయాలి అనేది ఇట్లాంటి చాలా ఇన్నోవేషన్స్ చేశారు. అదే కాకుండా వేరే యూనివర్సిటీసు, మన గుజరాత్ యూనివర్సిటీ ఒకటి, ఢిల్లీ ఒకటి, పంతనగర్ కూడా బాగా ఈ గోఆధారిత వ్యవసాయదారుల సంఘము, గోఆధారిత వ్యవసాయము, అదేవిధంగా ఈ ప్రకృతి వ్యవసాయం మీద, organic farming మీద చాలా మంచి రీసెర్చ్ నడుస్తుంది. వాటన్నిటినీ కూడా రైతుల దగ్గరికి తీసుకెళ్లేటట్టు వారు విజయరామ్ గారు చెప్పినట్టు ఇప్పుడు ఎకరం ఎవరైతే వ్యవసాయము, సేంద్రియ వ్యవసాయం చేస్తారో, మన అదృష్టం ఏంటంటే central agriculture minister, state Telangana agriculture minister కూడా స్వతహాగా రైతులు. వాళ్ళు 8 నుంచి 10,000 రూపాయల దాకా ఇద్దామనేది కూడా తొందరలో రాబోతుంది. అట్లాగే విత్తనాలు, దేశీ విత్తనాలు దొరకబోతున్నాయి. ఈ వీటిల్లో బాగా వచ్చే అనేది ఎవరైతే రైతులు ఉన్నారో ఆ విత్తనాలు కూడా మొత్తం తెలిసేటట్టు మొత్తం అన్ని త్రూ అవుట్ కంట్రీ చేసేదానికి చాలా ఇది ఒక మంచి మిషన్ పెట్టుకున్నది. సో అందుకనే నేను అనేది ఏంటంటే రైతులు ఎప్పుడైనా సరే తన సాటి రైతులు ఎవరైతే సక్సెస్ అవుతున్నారో వారిని ఆదర్శంగా తీసుకుంటూ విజయరామ్ గారు లాంటి వారిని, అట్లాగే పద్మారెడ్డి గారు లాంటి వాళ్ళని, నిజామాబాద్లో పాపారావు గారు లాంటి వాళ్ళని, అట్లా అదేవిధంగా మా సుబ్రహ్మణ్యరాజు గారు అని ఈ గోదావరి వ్యవసాయ దానికి చాలా మంచి కన్సల్టెంట్ హైదరాబాద్లో ఉంటారు. పళ్ళ దగ్గర నుంచి మన వరి దగ్గర నుంచి వెజిటబుల్స్ వరకు వీటన్నిటిని కూడా ఎలా కంట్రోల్ చేయాలి అనే దానికి చాలామంది మంచి కన్సల్టెంట్స్ ఉన్నారు. సిటీ టెర్రస్ గార్డెన్ గ్రూపు కూడా వాళ్ళు చాలా బాగా చేస్తూ ఉన్నారు.
ఓకే రావు గారు.
ఏదైతే కెమికల్ వాడకుండా ఆరోగ్యానికి మంచిది అన్నీ చేయాలనుకునేది అన్నీ చేస్తానికి అన్ని విధాలుగా అన్ని అస్త్రాలతో సహా మన organic farming ముందుకు వెళ్ళబోతుంది.
Okay sir.
దీన్ని మనం అందరం యూటిలైజ్ చేసుకోవాలని మీ ఈటీవీ వారి ద్వారా నేను రైతులకి విన్నపం చేస్తున్నా.
Okay sir. Vijayaram గారు, ప్రకృతి సేద్యం వైపు రావాలి అనుకునే రైతులకు వారికి అందుబాటులో ఉన్న సహాయ సహకారాలు, రిసోర్సెస్ ఏంటి? సందేహాల నివృత్తి మొదలు మార్కెటింగ్ వరకు వారు ఎవరిని సంప్రదించవచ్చు?
అమ్మ, ఇప్పుడు మేము చేస్తున్న ఈ 17 సంవత్సరాల్లో ముందు విత్తనం అనేది చాలా ఇంపార్టెంట్ అమ్మా. దేశీ విత్తనం, దేశీ ఆవు ఉండాలి. ఇలాంటి విత్తనాలు కనుమరుగైపోతున్నాయి. ఇది ఒరిస్సాలో సబర్మతి గారి దగ్గర నుంచి 400 రకాలు తీసుకొచ్చి ఈ 17 సంవత్సరాల్లో మనం ఇంచుమించుగా అన్ని మండల స్థాయికి 2 రాష్ట్రాలకు వెళ్ళాం. ఎందుకంటే ఇప్పుడు ఫెర్టిలిటీ ప్రాబ్లం చాలా మందికి ఉంది, అమ్మాయిలు పీసీఓడి ప్రాబ్లం ఉంది. ఈ రెండింటికి నేచర్ డిజైన్ అండి, మేము కనిపెట్టినవేం కాదు. మాపిళ్ళే సాంబ ఇది చాలా దివ్య ఔషధం అనమాట, శ్రేష్టం అన్నమాట మాపిళ్ళే సాంబ. సంతానం లేని వాళ్ళకి వీర్య కణాలు పెరగటానికి మాపిళ్ళే సాంబ. అలాగే పీసీఓడి ప్రాబ్లం ఉన్న వాళ్ళకి కన్సీవ్ అయిన తర్వాత అమ్మాయి తినాల్సింది కులాకర్, లోహాంది, ఉంగార్, ఇవన్నీ కూడా మన దేశీ విత్తనాల పేర్లు. ఇవన్నీ మనకి అందుబాటులోకి వచ్చినాయి వాళ్ళ. ఈ ఒకే నాగసముద్రం అనే గ్రామంలో వికారాబాద్ జిల్లాలో తెలంగాణలో 18 నెలలు ఒకే గ్రామంలో ప్రతి నెల 12 మందికి నేను మన దేశీయ ఆవు నెయ్యి నా సొంతది, అలాగే కులాకర్ బియ్యం నేను పండించింది, సైంధవ లవణము, బెల్లము, ఇవన్నీ కూడా ప్రయోగాత్మకంగా నేను చేశాను. అందరిళ్లలో 3 కేజీల పిల్లలు పుట్టారు. 99% నార్మల్ డెలివరీ అయింది. ఇదంతా కూడా ఒకప్పుడు జరిగిన ఈ భూమి మీద దేశీ విత్తనాలు ఇప్పుడు ఏవి రావు గారు చెప్పినట్టు ఎన్ని ఒకప్పుడు జరిగింది. ఇది ఈ వీటికి చీడా పీడ ఏముండదమ్మా, రోగ నిరోధక శక్తి ఎక్కువ ఉంటుంది దీనికి. దిగుబడి పరంగా చూసుకుంటే దీంట్లో మీకు ఫైబరు, మినరల్స్, విటమిన్స్ అవన్నీ కలిసి ఉండటం వల్ల మీకు 18 నుంచి 25 బస్తాలు మాత్రమే వస్తాయి దీంట్లో. కొన్ని కొన్ని రకాలు 18, కొన్ని రకాలు 20, 25 బస్తాలు వస్తాయి.
Okay sir. ఏవి రావు గారు, ప్రకృతి వ్యవసాయం మీద పెదవి విరిచే వారి మొదటి ప్రశ్న, దేశ జనాభా అనేది 140 కోట్లు, భవిష్యత్తులో అది ఇంకా పెరుగుతుంది, అంతమందికి ప్రకృతి సేద్యం అనేది ఆకలి తీర్చగలదా అని, దానికి మీరేమంటారు సార్?
మీ ప్రశ్నలోనే సమాధానం కూడా ఉందమ్మా. 140 కోట్ల మంది జనాభా ఉన్న దాంట్లో మనకి ఇంతకు ముందంటే చాలా సపోజ్ ఒక అర కేజీ వడ్లు అదే బియ్యం ఉంటే తినేవాళ్ళు. ఇవాళ అది ఆ విధంగా లేదు. అంటే కష్టపడేవాడు తగ్గిపోయాడు, అదేవిధంగా ఇన్పుట్ కూడా తగ్గిపోయింది. ఓన్లీ ఇంతకుముందు వడ్ల బియ్యము, గోధుమ ఇట్లాంటివే ఉండేది. ఇందాక విజయరామ్ గారు చెప్పినట్టు సమతుల్య ఆహారము మనకు అవసరం కాబట్టి మిల్లెట్స్ అంటే ఇవన్నీ రాగులు, తైదలు ఏవైతే ఇవన్నీ ఉన్నాయో వీటన్నిటిని కూడా మనం ప్రొడక్షన్ పెంచేసి ఆయిల్ పల్సెస్ రేటు ఇవన్నీ కూడా పెంచితే సమతుల్యమైన ఆహారం తీసుకుంటాము. వాటన్నిటిని కూడా మనకు జనాభాకే కాదు, మనము చాలా మంచిగా చేస్తే ఇప్పుడు ప్రపంచంలోనే నెంబర్ 1 సేంద్రియం ఎవరు అంటే ఇండియానే. ప్రపంచంలో కూడా పెద్ద సేంద్రియం ఎక్కడ ఉంది అంటే మన దగ్గరే ఉంది, అస్సాంలో. సో మనము ప్రపంచాన్నే, సగం ప్రపంచాన్ని కూడా మనము ఈ సేంద్రియం ఆర్గానిక్ ఫుడ్తో మనము ఇవ్వగలము, ఎక్స్పోర్ట్ చేయగలము. ఇది ఇంత ముందుది మిత్. అంటే ఏంటి, మనము మన దానికే లేకుండా ఉండే ఫుడ్డు మనకు పండించుకోలేకపోయే వాళ్ళము. ఇప్పుడు అట్లా లేదమ్మా. మనకి ఎట్లయితే మిసైల్ టెక్నాలజీలో భారతదేశం ముందుకుందో, వ్యవసాయంలో కూడా మంచి మంచి రైతులు మంచి పద్ధతులు సేంద్రియంలో చేసుకొని సగం ప్రపంచానికి కూడా మనం ఆహారము, అదేవిధంగా అన్ని రకాల కూరగాయలు, పండ్లు కూడా ఇవ్వగలుగుతాము. కాకపోతే నాది ఒక్కటే ఏంటంటే, ఒకే విధమైంది అనేది చేయొద్దు. అన్నిట్లు కూడా మేళవం చేసి మంచి ఏదైతే ఉన్నదో దాన్ని పాటిద్దాం. ప్రపంచంలో మేటి వ్యవసాయంగా మనం ముందుకెళదాం.
Okay sir.
మన రాష్ట్రాలకి మంచి వ్యవసాయ మంత్రులు ఉన్నారు, దేశానికి వ్యవసాయ మంత్రి ఉన్నాడు. సో వీళ్ళందరి మార్గదర్శకంలో రైతుని బలోపేతం చేద్దాం.
Okay sir.
రైతుని మనం కన్ఫ్యూజ్ చేయొద్దు. రైతుని అన్ని కావలసిన విజయరామ్ గారికి కూడా నా మనవి ఏంటి అంటే, ఒక్కటే మనం పట్టుకోవద్దు, అన్నీ కలిపి రైతుకి ఏది కావాలి అనేది ఆ తీరుగా చూసుకుంటూ పర్యావరణాన్ని పెంచుకుంటూ, అదేవిధంగా ఇప్పుడు తేనెటీగలు పోయి మన ఈ ఏదైనా ప్రొడక్షన్ చాలా లాస్ అవుతుంది, వాటన్నిటిని కూడా ముందుకు పెట్టి రైతుకి కావలసినది అన్నీ అంటే మీరు నిన్న మొన్న ఎప్పుడన్నా మీ టీవీలోనే చూసాం, బాతులు అనేవి వస్తు.
Right sir. Okay Rao గారు. Right sir, thank you sir. Sir right sir, thank you sir AV Rao గారు. ధన్యవాదాలు సార్ విజయరామ్ గారు చర్చలో పాల్గొన్నందుకు. ఇది నేటి ప్రతిధ్వని.